ఈనాటి ధ్యానం కీర్తనలు 13వ అధ్యాయం. ఇది దావీదు రచించిన కీర్తన. కీర్తన అంటే ఏంటంటే పాట. దావీదు తన హృదయంలో ఎంతో బాధతో ఈ పాట పాడుతున్నాడు. ఏమనంటే, ఎంతకాలం ఇంకా నా పరిస్థితులను నువ్వు మార్చవు? ఇంకెంతకాలం నా హృదయంలో నేనే దుఃఖపడుతూ ఉండాలి? కానీ నువ్వు మాత్రం ఏం మాట్లాడవా ప్రభువా అని దేవుడికి పాట పాడుతున్నాడు. మన జీవితాల్లో కూడా ఎన్నోసార్లు ఇటువంటి సందర్భాలు వస్తాయి. దేవా, ఇంకెంతకాలం ఈ శ్రమ? దేవా, ఇంకెంతకాలం నేను ఈ కష్టం గుండా వెళ్ళాలి? మనం రెండో వచనంలో చదివినట్టయితే, ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును? చాలామంది దేవుడి మీద కోపం పెట్టుకొని దేవుడితో మాట్లాడరు. అలా చేయకూడదు. కానీ మనకి బాధ, కష్టం వచ్చినప్పుడు ఎంతకాలం అంటే చాలా కాలం నుంచి అతను బాధపడుతున్నట్టున్నాడు. కానీ తిరిగి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన అడుగుతున్నాడు. ఏమనంటే, నా శత్రువుల ముందు నువ్వు నన్ను అవమానపరచకు. కింద మనం చదివినట్టయితే, నా కనులకు వెలుగు నిమ్ము. ఎందుకు? తను ఎటు చూసినా తనకు చీకటే కనిపిస్తుంది. అన్నీ తనకి కష్టతరమైన పరిస్థితులు, తను ఎదుర్కోలేని పరిస్థితులు, తనల్ని గాయపరిచే పరిస్థితులు. ఇటువంటి పరిస్థితులు కలిగినప్పుడు నా కన్నులకు వెలుగు నిమ్ము, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. తనకు అంత కష్టతరమైన పరిస్థితి వచ్చినప్పటికీ దావీదు ఏమంటున్నాడంటే, అయినా కూడా ఇన్ని పరిస్థితులు నాకు వచ్చినా కూడా నేను నీ వైపు చూసి నిన్ను నమ్ముతున్నాను ప్రభువా అని అంటున్నాడు. నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. దేవుడు మనకిచ్చిన రక్షణ ఎంతో గొప్పది. ఈ లోకంలో ఎన్ని మనం సంపాదించుకున్నా కూడా డబ్బుతో కానీ మనకున్న వీటితో కూడా మనం రక్షణను కొనలేము. దేవుడు మనకి స్వరక్తం ఇచ్చి ఆయన రక్షణనిచ్చాడు. దానికంటే శ్రేష్టమైనది ఏం లేదు. దావీదు అదే అంటున్నాడు, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. ఆ కాలంలో ఇంకా యాజకులు మాత్రమే పరిచర్య చేస్తున్నప్పుడు దావీదు దేవునితో చాలా సన్నిహితమైన సంబంధాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలిగాడు. దానికి గల కారణం ఏంటంటే, తను దేవుడు రక్షకుడని గుర్తించగలిగాడు. ఇంకా ఆ సమయంలో ఎప్పుడేదో వచ్చిన కష్టాన్ని బట్టి మనం బాధపడకూడదు. కానీ గతంలో దేవుడు మన జీవితంలో చేసిన మంచి విషయాలను మనం గుర్తు చేసుకొని ఆయన స్తుతించడం నేర్చుకోవాలి కష్టతరమైన పరిస్థితుల్లో. అదే నిజమైన క్రైస్తవ జీవితం. దేవుడు అన్ని మంచి విషయాలు మన జీవితంలోనికి రానిచ్చినప్పుడే మనం కనుక సంతోషకరంగా ఉన్నట్టయితే మనం నిజమైన క్రైస్తవులం కాదు. నిజంగా క్రీస్తుని ఎరిగిన వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడైతే ఆయన సిలువను మోస్తామో ఓన్లీ మనకి సంతోషం మాత్రమే కాదు, మన జీవితాల్లో కష్టాలు కూడా వస్తాయి. మనకే కాదు, ఓన్లీ క్రైస్తవులకే కాదు, దేవుని నమ్ముకున్న వారికే కాదు, దేవుని నమ్మని వారికి కూడా కష్టాలు వస్తాయి. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. కానీ వేరైన విషయం ఏంటంటే, ఒకవేళ మనం గనక దేవుని నమ్మితే మన జీవితంలో ఎంత చెడు జరిగినప్పటికీ అది ఆయన మన మంచి కొరకు మార్చగలడు. మన జీవితంలో కష్టతరమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనం దావీదు వలె పాటలు పాడగలుగుతామా? మీ జీవితంలో మీరు కనుక కష్టతరమైన పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటే చాలా కాలం నుంచి దేవుని మీద మనం కోపం ఉంచుకోకూడదు. కానీ ఏంటి దేవుడు ఇంకా సమాధానం ఇవ్వట్లేదని దేవుని వైపు తిరిగి చూసి ఇక ఇంతకు ముందు దేవుడు చేసిన మేలుల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కుదిరితే వాటన్నిటిని ఒక చోట రాసుకోండి. ఎందుకంటే మానవులుగా మనం మర్చిపోతాం. దేవుడు కృపగలవాడు, దేవుడు మంచివాడు, నా జీవితంలో ఇంతకు ముందు ఎన్నో కార్యాలు చేశాడు, ఇక ముందు కూడా నన్ను చూసుకుంటాడు, ఆయన ఎబినేజర్గా నాకు తోడుగా ఉంటాడు, ఇంతవరకు దేవుడు మమ్మల్ని నడిపించాడు, ఇక ముందు మమ్మల్ని నడిపిస్తాడు అన్న ధైర్యంతో మనం ఉండాలి. దేవుడు ఇట్టి కృపను మనందరికి అనుగ్రహించాలనేది నా ప్రార్థన.